హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఫ్రంట్ పార్ట్ అనేది కటోరీ బ్లౌజ్ వచ్చేలాగా ఎలా కట్ చేయాలో ఒకసారి చూపించక్క స్పెషల్గా వీడియో అనేది. అయితే ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను కదా, ఇలాగ పేపర్ మీద ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కట్ చేసి మళ్ళీ జాయిన్ చేయాల్సి వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. సో మనకి ఖర్చు తక్కువ వస్తుంది, టైట్ అయిపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా పేపర్ కట్ చేసుకుని ఆ తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాజ్ టీజ్గా అలాగే మార్కింగ్ వేస్తున్నాను. అయితే ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు, మీకు క్లియర్గా మార్కింగ్ కనిపిస్తుంది అని చెప్పేసి ప్లెయిన్ పేపర్ అయితే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకుని కొద్దిగా స్కెచ్ తోటి మీరు మార్కింగ్ వేసుకుంటే మీకు కూడా కనిపిస్తుంది. సో నేను వీడియో కోసమే ప్లెయిన్గా ఉన్న పేపర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి శారీ మనం కట్ చేసినప్పుడు శారీ మధ్యలో పెడతారు కదా, ఆ పేపర్స్ అండి. ఇక నడుము దగ్గర కూడా ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. యాస్టీజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే నేను మార్కింగ్ వేసేసాను. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఏ బ్లౌజ్ అయినా సరే మీరు కుట్టేలాగా ప్రిపేర్ అవ్వాలి మెంటల్గా ఫిజికల్గా కూడా, అప్పుడు మనకి గ్రోత్ అనేది ఫాస్ట్గా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇలాగ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనకి ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసేసేయండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 13 ఇంచుల వరకు వచ్చింది. అది సరిపోతుంది వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ, మరీ ఎక్కువ తక్కువ కాకుండా నార్మల్గా ఉంటుంది. పైగా షేప్ అనేది బాగా ఇష్టం వీళ్ళకి. మనకి షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా షేప్ నిలబడాలంటే కొంచెం లైట్గా ఉన్నదానికన్నా తక్కువ పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ హైట్, ఒక గీత రెండు గీతలు ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి చెస్ట్ లూజు వన్ సైడ్ వచ్చేసి 9.7 అండి. దీన్ని మూడు భాగాలు చేసుకుని రెండు భాగాలు మాత్రమే మన ఫ్రంట్ పార్ట్ చెస్ట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో నేను క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. 9.7 మూడు భాగాలు చేసుకున్నాం కదా, ఒక భాగం వచ్చేసి 3.2, అలా రెండు భాగాలను కలుపుకోవాలి, 6.4 అనమాట. ఉక్సు పట్టి దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ ఒక ఖర్చు కోసం వదిలేసుకుని మిగతాదంతా కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు వదిలేయండి, ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టాలి కదా దానికోసం. సో నేను 6.4కి మార్కింగ్ వేసాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కడైతే కటోరీ వస్తుందో అక్కడ లూజు కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఏమాత్రం కూడా ఎక్కువ తక్కువ రాదు, కరెక్ట్గా షేప్ వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ ఎంత ఉందో తెలుసుకోవాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి, 6.25 వచ్చింది. 6.25కి అయితే మార్కింగ్ వేసేస్తున్నాను. చెస్ట్ కూడా నాకు కరెక్ట్గానే వచ్చేసింది, వీళ్ళకి ఎంత ఉందో నేను ఎంత మార్కింగ్ వేసానో. సో ఇప్పుడు నేను ఇక్కడ 6.25కి అయితే మార్కింగ్ వేసేస్తున్నానండి. ఎక్కడికైతే 6.25కు మార్కింగ్ వేసానో అక్కడ నుంచి 1.5 ఇంచు పైకి నుంచి మనకి కటోరీ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, కింద నుంచి 1.5 ఇంచు ఎక్కడికైతే 6.25 వేసాను కదా అక్కడ నుంచి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసి పెట్టుకోండి.
ఇక్కడ మనకి లోతు కూడా తీసేసుకోండి. లోతు తీసుకుని ఇక్కడ నుంచి ఒక 2.5కి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్య గ్యాప్ 1 ఇంచ్ ఉంచుకోండి, ఎందుకంటే వీళ్ళకి అంతే ఉంది. ఉక్సు పట్టి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి 2.5 ఇంచులు మాట. ఇక్కడ కూడా 2.5 ఇంచులు. సో ఈ మూడింటిని ఇక్కడ 1.5 ఇంచు పైకి హైట్కి మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ 6.25కి, అదేవిధంగా ఇక్కడ ఈ మూడింటిని కలుపుకుంటూ మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కావాలంటే మీకు చూపిస్తాను కూడా. ఇక్కడ కూడా ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మీకు ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ తెలియాలంటే ఇలాగా మార్కింగ్ వేసుకోండి. వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. సైడ్ జాయింట్ వైపుకి ఏం టచ్ చేయకండి. నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి అప్పుడు షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకుని అప్పుడు కట్ చేస్తాను. మీరు మాత్రం కట్ చేయకండి, మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఇప్పుడు చూడండి మార్కింగ్ అయిపోయింది కదా, చాలా ఈజీ అండి, సింపుల్గా ఉంటుంది. ఇలా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా మార్కింగ్ అడుభాగంలో కూడా మార్కింగ్ వేసేసుకుని ఇది కట్ చేయాలి. ఇది కట్ చేసింది మళ్ళీ కుట్టాలండి, అందుకని నేను పేపర్ కటింగ్ అనేది చేసుకోమని చెప్పాను, లేకపోతే మనకి టైట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఈ లైనింగ్ మీద పెట్టేసుకుని మనకి వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఉంది. అయితే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర డాట్స్ ఉన్న ప్లేస్లో క్రాస్గా పెట్టాలన్నమాట. క్రాస్ కటింగ్ ఉన్న వాళ్ళకి, స్ట్రేట్ కటింగ్ ఉన్న వాళ్ళకి స్ట్రేట్గా పెడితే సరిపోతుంది. ఇది మాత్రం స్ట్రేట్గా ఉంటుంది ఈ పార్ట్ అనేది, ఓకేనా. మనం ఎక్కడైతే జాయిన్ చేస్తామో అక్కడ ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలి, పాదం ఇంచ్ అంతా. పాదం ఇంచ్ అంతా కరెక్ట్గా పెట్టుకుంటే మనకి అక్కడ కట్ చేసి కుట్టేసరికి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, నేను ఇక్కడ కట్ చేసి కుడతాను కాబట్టి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను ఆ షేప్ వచ్చిన చోట. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అని చెప్పాను కదా, నెక్ వైపుకి ఇలాగ క్రాస్గా పెట్టేసుకుని ఎక్కడైతే జాయిన్ చేసి కుడతామో అక్కడ క్రాస్గా ఇలాగ కొంచెం పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ మనం జాయిన్ చేస్తామండి, రైట్ సైడ్ వైపుకి జాయిన్ చేస్తాం కాబట్టి అక్కడ ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకున్నాం. మిగతా చోట అవసరం లేదు, మిగతా చోట అస్సలు అవసరం లేదు. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా ఎక్కువ అవసరం లేదు, కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ కూడా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంత నీట్గా కట్ చేసేయండి. టక్స్ పెట్టేసుకోండి, ఇప్పుడే వీలుగా ఉంటుంది. మార్కింగ్ కూడా వేసుకోండి అడుగు భాగంలో పై భాగంలో కూడా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఎంత వస్తే అంత, 2.25 2.5 వరకు డాట్ పెట్టేసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర డాట్ నేను ఖచ్చితంగా పెడతాను, చాలామంది పెట్టుకోరు, నేను పెడతానండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఈ పార్ట్ కూడా. ఇప్పుడు ఎలా కట్ చేసామో దాన్ని జాయిన్ చేసేయాలన్నమాట. కటింగ్ చేసిన చోట కుట్టేటప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కూడా పెట్టేసుకుని కట్ చేసుకున్న తర్వాత మీరు గమ్ముతో జాయిన్ చేసినా పర్లేదు, లేదంటే మీరు మిషన్ మీద జాయిన్ చేసినా పర్లేదు. ఇది ఒక మార్కింగ్ వేసేసుకుంటే మీకు ఉల్టా సీదా పడకుండా కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, లైనింగ్ అతికేటప్పుడు. అయిపోయిందండి. దీన్ని ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఇంకో చూడండి ఇలాగ జాయిన్ చేసుకుని కుట్టేసుకుంటామే. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ ఎలాగా కట్ చేయాలో చెప్తాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసుకుని ఎంత ఎక్స్ట్రా వచ్చిందో చూసుకుని అప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. నాకైతే దగ్గర దగ్గర 3.5 వచ్చిందండి, వీళ్ళకి ఎక్కువే ఉంటుంది షేప్ బెల్ట్ అనేది. ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా అందుకుని. సో అలాగే 3.5 వరకు మన సైడ్ జాయింట్ వైపు కట్ చేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి షేప్ దగ్గరికి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా దాని ప్రకారం కట్ చేసేయచ్చు. ఇక్కడ కూర ఉన్నది 1.5 ఇంచు వరకు ఎక్స్ట్రా కట్ చేసేయండి. మనకి బ్యాక్ పార్ట్లో కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇక్కడ అంతే. ఇక్కడ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే నీట్గా. స్కేల్ వాడండి, మీకు తెలియకపోతే స్కేల్ వాడండి. అంతే. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి నాకైతే 11.5 ఇంచులు. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 3.5 వచ్చింది కదా, 3.5కి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ పాతొక 3. ఇక్కడ మనకి ఎంత వస్తే అంత, మన ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్ ఎంత వస్తే అంత కట్ చేసేయండి. ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా తీసుకోండి. మీ దగ్గర లైనింగ్ క్లాత్ ఉంటే, లైనింగ్ క్లాత్ లేకపోతే వేరేది ఏ తీసుకున్నా పర్లేదు. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో? అంతేనండి. మీరు అన్ని బ్లౌజులు కుడితేనే మీకు కస్టమర్స్ పెరుగుతారు, మనీ కూడా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్.